నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Vijayawada press క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో కురువ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కె.రామకృష్ణ మాట్లాడుతూ, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక జనాభా కలిగిన కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ప్రాంతాలలో అన్ని రాజకీయ పార్టీలు, టీడీపీ, వైసీపీ, ఇతర పార్టీలు అన్నీ కూడా 8 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ స్థానాలు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏ రాజకీయ పార్టీ అయితే కురువ కులస్తులను తక్కువ అంచనా వేసి టికెట్స్ ఇవ్వకుంటే ఆ రాజకీయ పార్టీకి ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. 75 స్వతంత్ర భారతదేశంలో చట్టసభల్లో మాకు అవకాశం లేకుండా చేశారు. ఇప్పటికైనా కురువ కులస్తులను అందరూ గుర్తించాలని, కురువ కులస్తుల్లో చైతన్యం వచ్చిందని, మాకు అవకాశం ఇవ్వకపోతే రాజకీయ పార్టీలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
అత్యధిక జనాభా కలిగినటువంటి కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ఈ ప్రాంతాల్లో అన్ని రాజకీయ పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ రాబోయే ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో 8 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ స్థానాలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని తక్కువగా అంచనా వేసి మరి టికెట్లు ఇవ్వకుండా ఉంటే ఆ రాజకీయ పార్టీకి ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో చట్టసభల్లో మాకు అవకాశం లేకుండా చేసినటువంటి రాజకీయ పార్టీలు ఇప్పటికైనా మా కురువ కులస్తులు అందరూ కూడా చైతన్యమైనారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ రోజు కురువ కులస్తులను గుర్తించి వాళ్ళకి టికెట్లు ఇస్తామని చెప్తున్నాయి. అవి ఆచరణలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఆ పార్టీలను మేము డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మన కుప్పంలో జరిగినటువంటి చంద్రబాబు కనకదాసు విగ్రహావిష్కరణలో కూడా పెద్దలు మరి టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయంగా కురుబలకు స్థానం ఇస్తా అని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి అది ఆచరణలో పెట్టాలని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సార్ని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని తక్కువ అంచనా వేసి మాకు టికెట్లు ఇవ్వకుండా రాజకీయంగా అణగదొక్కాలని చూస్తే ఆ రాజకీయ పార్టీలకు రాష్ట్రంలో ఉన్నటువంటి కురుబ కులస్తులందరూ కూడా ఐక్యంగా ఉండి ఆ పార్టీని ఓడించడానికి కూడా మేము సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తున్నా. రామకృష్ణ, కురువ యువత రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.